Hi friends, welcome to Vindhu Vinodham. Present మనం వచ్చేసరికి నిజాంపట్నం పోర్ట్ ఏరియాలో ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు నేను మా ఫ్రెండు మంచిగా ఫ్రెష్గా ఉండే ఫిష్ తీసుకొని అదేవిధంగా చికెన్ బిర్యానీ చేసుకొని అవుట్ సైడ్ కుకింగ్ ప్లాన్ చేద్దామని వచ్చాం friends. First time cooking try చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఎప్పుడైతే చేయలేదు, ఎలా వచ్చిందో చూద్దాము. ఆల్రెడీ బీచ్ సరౌండింగ్ లో మంచి ప్లేస్ ఒకటి చెక్ చేసి పెట్టాము ఆల్రెడీ. ఇప్పుడు అక్కడికి వెళ్దాం పదండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు వచ్చేసరికి బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం నిజాంపట్నంకి సంబంధించిన ఫుల్ వీడియో తీసాము. ఆ వీడియో వీళ్ళు చూసారంట, చూసి మనల్ని గుర్తుపట్టి మాట్లాడుతున్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
నరసింహ.
ఏం చదువుతున్నారు మీరు?
సిక్స్.
నువ్వు ఇద్దరు ఫిఫ్తేనా?
సిక్స్.
ఏడా మీ ఇల్లు?
జెండా చెట్టు దగ్గర.
ఏడనా? చదువుకుంటున్నారుగా, బాగా చదువుకోవాలా, ఓకేనా?
ఆ.
ఫిష్ ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఫిష్ తీసుకుందామని వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బాబాయ్ని అడిగితే ఏ ఫిష్ బాగుండిద్ది ఫ్రైకి అని చెప్పి అడిగితే బాబాయ్ సజెస్ట్ చేసింది ఏంటంటే వంజరం ఫిష్ తీసుకోండి బాగుండిద్ది అని చెప్పారు. అదే తీసుకున్నాము. ఒక half K G two fifty rupees తీసుకున్నారు. కుకింగ్కి మనకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని మనం ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఆ ప్లేస్కి వెళ్తున్నాం, చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పోర్ట్ ఏరియా నుంచి కొంచెం పక్కగా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి కుకింగ్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఫిష్ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్. ఫస్ట్ ఫిష్ ఫ్రైకి సంబంధించిన అన్ని కావాల్సిన ఆనియన్స్ అన్ని కటింగ్ చేసుకొని పెట్టుకుని ఆల్రెడీ ఫిష్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసేసాము. కుండ తీసుకొని వచ్చాము. అదే కుండలో బిర్యానీ కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఒక పక్క మా ఫ్రెండ్ ఏమో మంటను రెడీ చేస్తున్నాడు. డైరెక్ట్గా ఇక దాని మీద దాకా పెట్టేసేసి వేడైన తర్వాత నిదానంగా ఇక ఫిష్ దాంట్లో వేసేసి ఫిష్ ఫ్రై చేస్తాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వంజరం ఫిష్ ఫ్రై చేస్తున్నాము. చూడండి ఒకసారి, మొత్తం నూనె అంతా కాగింది శుభ్రంగా. ఇప్పుడు ఈ ఫిష్ని శుభ్రంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకుంటే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రై రెడీ అయిన తర్వాత వెంటనే చికెన్ దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ చికెన్ కూడా ఘాట్లు పెట్టేసేసి నీట్గా ఈ విధంగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసేసాము. ఫైనల్గా మనం ఫిష్ ఫ్రై ఫెయిల్ అయ్యి కానీ ఫైనల్గా ఈ విధంగా వచ్చింది. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసరికి దమ్ బిర్యానీకి చికెన్ ఈ విధంగా ఆల్రెడీ పెట్టేసేసేసాము. చికెన్ దీంట్లో పెట్టేసేసి ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ ఆపిన తర్వాత ఆల్రెడీ రైస్ రైస్ని ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ పక్కన పెట్టేసేసి ఉంచాము, కడిగేసేసి. ఇట్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఆ తర్వాత రైస్ని దాంట్లో వేసేస్తాము. అవుట్ సైడ్ ఎప్పుడు ఇలా కుకింగ్ ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైమే. కానీ మనకు వచ్చినట్టుగా మనం చేద్దాంలే, తర్వాత ప్రస్తుతానికి అయితే కొంచెం చేస్తే నెక్స్ట్ టైంకి మనకి అలవాటు అయిద్ది, నెక్స్ట్ టైం ఇంకా కరెక్ట్గా చేద్దాంలే అని చెప్పేసి స్టార్ట్ చేసాము. పర్లేదు, ఫిష్ ఫ్రై కానీ అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి దమ్ బిర్యానీ కూడా పర్లేదు, మనకు వచ్చిన మోడల్స్లో మనకు తెలిసిన పద్ధతి ప్రకారంగా చూసుకొని చేస్తున్నాము. ఎలా వచ్చిందో ఫైనల్ కూడా చూపిస్తాను. కాకపోతే ఫిష్ ఫ్రై అయితే బాగుంది ఫ్రెండ్స్, కొంచెం డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్ ఫిష్ ఫ్రై లాకుండా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు దమ్ బిర్యానీ కూడా ఈ విధంగా మొత్తం రెడీ చేసేసాము. ఇంక ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకుని పెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాం చూడండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచేస్తే బిర్యానీ రెడీ అయింది. ఆ తర్వాత దమ్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు తెలిసినట్టుగా దమ్ చేసాం ఫ్రెండ్స్. దాని మీదకి మూత తేవడం మర్చిపోయాము, ఫస్ట్ టైం కదా. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా బిర్యానీ మాత్రం ఫ్లేవర్ అదిరిపోయింది. టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్ ఫైనల్గా ఎలా ఉందనేది. ఇప్పుడు ఒకసారి మీరు ఓపెన్ చేస్తే చూడొచ్చు, బిర్యానీ రైస్ కానీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది. అదేవిధంగా దమ్ పీస్ కూడా వచ్చేసరికి చాలా సాఫ్ట్గా కుక్ అయింది. పీస్ ఇలా పట్టుకుంటుంటే మొత్తం లేచిపోతుంది ఫ్రెండ్స్, అంత సాఫ్ట్గా కుక్ అయింది. ఈసారి నెక్స్ట్ టైం బాగా పగడబందీగా ప్లాన్ చేసి అన్ని అరేంజ్మెంట్స్ ఐటమ్స్ అన్నీ రెడీ అయ్యేటట్లుగా చూద్దాము. ఫైనల్గా మనకు వచ్చినట్టుగా chicken biryani with fish fry చేసాము. టేస్ట్లో విషయానికి వచ్చేసరికి ఫిష్ ఫ్రై కొంచెం డిఫరెంట్గా వచ్చింది, కానీ టేస్ట్ బాగుంది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. బాస్మతి రైస్తో చేసిన ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఈ విధంగా అవుట్ సైడ్ కుకింగ్ చేసుకొని తినాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఏ ఐటమ్స్ చేయమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. నేర్చుకొని ఖచ్చితంగా మా చేసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా మన వీడియోస్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి.
అదేవిధంగా మనం మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం కనుక వచ్చుంటే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గానే వస్తూ ఉంటాయి. ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్.